ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు, అదేవిధంగా మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. సునామీ కాదు, భూకంపం కాదు, ఓ వైరస్ కాదు. భూమి కుంగిపోయి ఇక జనాలకి చోటు లేకుండా పోయే అవకాశము, అలాంటి రోజులు, అదేవిధంగా దానితోని ప్రమాదానికి గురయ్యే ఛాన్సెస్ తొందరలోనే రాబోతున్నాయి అనే దానికి పక్క దేశాలు నిదర్శనంగా మారుతున్నాయి. ఎస్, మీరు విన్నది నిజమే. అదేదో పెద్ద భూకంపం కాదు, ఏదో సునామీ వచ్చో అక్కడ ఏమి మార్పులు చేర్పులు జరగదు. టెక్టానికల్ ప్లేట్స్ అక్కడ ఎక్కడో అయ్యి సునామీ వచ్చి అంతగా ఏమీ అవ్వదు. ఏదైనా వైరస్ లాగా వస్తుందంటే కాదు, కానీ జస్ట్ సింక్ అయ్యి, అంటే భూమి కుంగిపోయి మీటర్లు మీటర్లు కిలోమీటర్ల వరకు భూమి కిందికి కుంగిపోతూ ఉంటుంది. అయితే ఈ ప్రపంచానికి సంబంధించి పెద్ద పెద్ద నగరాలలో ఇది అవుతుందన్నమాట. ఇప్పుడు ఇది ఒక ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక సమస్యగా స్టార్ట్ అయింది. మేబీ రేపటి రోజు కొన్ని కొన్ని ప్రాంతాలని మనము అరే ఒక సందర్భంలో ఇక్కడ ఒక రాష్ట్రం ఉండే తెలుసా, ఇక్కడ ఒక దేశం ఉండే తెలుసా అని చెప్పుకునే స్టేజ్ కూడా రావచ్చు. ఇక ఇండోనేషియాకి సంబంధించిన రాజధాని జకర్తా ఈ ప్రమాదానికి ఆల్రెడీ గురైందనమాట. అయితే ఈ నగరం ఇప్పటికే సముద్ర మట్టానికి అంటే చాలా దగ్గరగా ఉందన్నమాట. మొత్తం ఇంకా డీప్ డీప్ ఇలా వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఈ దానికి సంబంధించి భూగర్భ జలాలను అధికంగా వాడుకోవడం, భారీ నిర్మాణాలు, అతి భారీ వర్షాలు ఈ నగరాన్ని ముంచేలా చేస్తున్నాయని చెప్పేసి తాజాగా అక్కడ ఉన్న వాళ్ళతో నిర్ధారించారు. అట్లని చెప్పి ఓన్లీ ఇండోనేషియా జరుగుతుందంటే కాదు, భారతదేశం, చైనా, అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల పేర్లు కూడా చెప్తా. కోల్కత్తా వంటి నగరాలలో కూడా ఇదైతే దీంట్లో ఉందన్నమాట. మెయిన్లీ సింగపూర్, అదేవిధంగా ఢిల్లీ, ముంబై, కోల్కత్తా, చెన్నై, బెంగళూరు, అహ్మదాబాద్ వంటి 5 పెద్ద భారత నగరాలలో అధికంగా కొన్ని కొన్ని ప్లేసెస్లలో భూమి కొంచెం కొంచెంగా కిందికి సింక్ అవుతుంది. అంటే నిజం చెప్పాలంటే భూమి కొంచెం సింక్ అవుతుంది, మనకు అంత ఏర్పడదు టు బి ఆనెస్ట్, కొంచెం కొంచెం. కానీ మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని మనం వీడియోస్లో చూస్తుంటాం. ఒకానొక సందర్భంలో ఒక ఏదో ఊరు ఉండేదంట. సో మనకి ఒక దగ్గర ఒక చిన్న రాష్ట్రం ఉండేది. దాని కిటికీ ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇట్లా చూస్తే నాకు కిటికీ ఇక్కడకు వస్తుంది, బయటకు చూస్తాం. అలా కాకుండా కిటికీ భూమి మీద ఉందన్నమాట. అంటే అంతవరకు భూమి కుంగిపోయింది. దానికి గల కారణాలు ఏమిటి? మనమే.
We are the main reason. మనమే అంత చేస్తుంది. అటు బిల్డింగ్లు పెద్ద పెద్దవి కడతామాయి, వాటర్ రీసోర్సెస్ కాపాడడం, పెట్రోల్స్ని కాపాడడం, అదేవిధంగా చాలా మట్టుకి నదుల్ని, వాగుల్ని, వంకల్ని అన్నిటిని నాశనం పట్టిస్తాము, ఫ్యాక్టరీలు పెడతాము, చెత్త చేస్తాము, అన్నీ చేస్తాము. ఆ భూమికి సంబంధించి ఏవైతే మినరల్స్ ఉంటాయో అవన్నీ లాక్కొని దానికి చెత్తిస్తున్నాము రోజు. ఆబ్వియస్లీ మన మీద పగ తీర్చుకుంటుంది ఏదో ఒక రోజు. అయితే కోల్కత్తా నగరంలో ప్రతి సంవత్సరం 2.8 సెంటీమీటర్ల భూమి కుంగిపోతుంది. దాని తర్వాత తమిళనాడు రాజధాని చెన్నైలో 3 సెంటీమీటర్లు కుంగిపోగా, అదేవిధంగా అహ్మదాబాద్లో ప్రతి సంవత్సరం 4 సెంటీమీటర్లు కుంగిపోతుంది. అయితే ఈ నగరాలలో కంప్లీట్గా మొత్తం ఇప్పటి వరకు 878 చదరపు కిలోమీటర్ల భూమి మెల్లి మెల్లిగా నేల లోపలికి, అంటే ఎక్కడి నుంచి అయితే మనం తీస్తూ దానికి సంబంధించి అన్నీ ఎంజాయ్ చేస్తున్నామో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతుంది అన్నమాట. భూమికి సంబంధించి అయితే ఈ భూమి ఇలా కుంగిపోతే ఏమవుతుంది, మేము ఇంకో ప్లేస్కి వెళ్తాం. ఎక్కడికి వెళ్తారు? ఒక ప్రాంతం కంప్లీట్గా పోయింది అనుకోండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ షిఫ్ట్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. లక్షలాది మందికి అటు ఇల్లులు పోయే అవకాశం ఉంటుంది, నివాసానికి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా జలాలను ఎక్కువగా మనము డ్రిల్ చేసుకుంటూ అన్నీ తీసేసుకొని అక్కడ ఇంకేమీ లేకపోవడంతో కూడా ఆ భూమి అనేది కుంగిపోయి కుంగిపోయి ఆ రాక్స్ ఏవైతే ఉంటాయో అంత గుంజేసుకుంటూ ఉన్నాయి. ఇక ఉత్తర కొరియాలో అయితే సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. కారణం కూడా సముద్రానికి సంబంధించి సముద్ర తీర ప్రాంతాలలో ఎక్కువగా ఈ ఇల్లు కట్టుకోవడాలు కానివ్వండి, లేకపోతే ఇవన్నీ సముద్ర ప్రాంతాలకు దగ్గర దగ్గర చేయడం వల్ల కూడా ఇవన్నీ అవుతున్నాయి. అండ్ మెయిన్లీ ఇలాంటి పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా. అయితే ఈ సమస్యను అరికట్టాలి అంటే ఖచ్చితంగా మనతోనే సాధ్యమవుతుంది. మనము న్యాచురల్ రిసోర్సెస్ని కాపాడుకోవాలి, గ్రౌండ్ వాటర్ని ఎక్కువగా పెంచే ప్రయత్నం చేయాలి. పెంచే ప్రయత్నం అంటే ఆ వర్డ్ తప్పు అనుకుంటా, కానీ నేను చెప్పేది కరెక్టే. సో ఎవరెవరైతే ఇప్పుడు దీనికి సంబంధించి హెచ్చరిక అయితే చేస్తున్నారు, ఇండియాకి, చైనాకి, అదేవిధంగా మనకి ఇతరితర దేశాలలో కూడా కొన్ని కొన్ని దగ్గరలో అవుతుంది. కానీ వాటికి సంబంధించి మనం జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని కొంత గొప్ప ఆపిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే 878 చదరపు కిలోమీటర్లు అసలు చిన్న మాట కానే కాదు. రేపటి రోజు కొంచెం ప్రాంతమే ఎగిరిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ ఇంటి దగ్గర నీళ్ళని సేవ్ చేయండి, అదేవిధంగా న్యాచురల్ రిసోర్సెస్ అన్నిటినీ కూడా కాపాడండి. ఈ బిల్డింగ్స్ ఏవైతే కడుతున్నారో వాటి అన్నిటికీ సంబంధించి కొంచెం ఏరియాని అటు చెట్లకి సంబంధించి అలా పెడుతూ ఉండడం, అండ్ మెయిన్లీ సముద్రాల దగ్గర ఆ ఏరియాస్లలో ఇల్లులు కట్టుకోకుండా ఆ న్యాచురల్గా అక్కడ గ్రౌండ్ వాటర్ని మంచిగా కాపాడితే మనం రేపటి తరానికి కూడా మనము ముందస్తుగా మంచి చేసిన వాళ్ళం అవుతాము. కానీ దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. రేపటి రోజు మనకి నీటి కొరత ఇంకెక్కువ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఒక్కసారి ఆలోచించుకోండి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాం. అట్లా కీప్ వాచింగ్ మనం టీవీ.